హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ దోశ హోటల్ స్టైల్లో క్రిస్పీగా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, సారీ, బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే కప్పు మీద ఇంకొంచెం పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకున్నాను నేను. వాటికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని ముందు తర్వాత వాటర్ కలుపుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను పిండి మొత్తం. ఆ పిండి, రవ్వ, శనగపిండి మొత్తం కలిసే వరకు ఇలా మిక్స్ చేసేసుకొని బాగా పక్కన పెట్టేసుకొని ముందు తర్వాత మనం ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక క్యారెట్ తురుముకున్నాను నేను. అవి ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి, ముందుగానే ఎక్కువ వేయమాకండి. వెజిటేబుల్స్ కూడా వేసిన తర్వాత మీరు ఉప్పు వేసుకొని చూసుకోండి ఒకసారి. అలాగే ఇవి కూడా మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ కలుపుకోవాలండి. ఇప్పుడు అవి కూడా కలిపిన తర్వాత లూజ్గా కలిపేసుకొని మనం ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఎంత నానితే అంత మంచిగా వస్తాయి అట్లు. ఒక 15 నిమిషాలు మూత పెట్టేసి మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత చూద్దాం. వాటర్ బొంబాయి రవ్వ కదండి, వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి. ఇదిగోండి ఇప్పుడు ఇలాగా చూసారా నేను ఎంత లూజ్గా కలుపుకున్నానో. ఈ రవ్వ దోశకి మనం ఎంత లూజ్గా కలుపుకుంటే అంత క్రిస్పీగా అట్లు వస్తాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి చాలా చేసి పెట్టండి, ఇలాగ చాలా ఇష్టంగా తింటారు. పల్లీ చట్నీ కానీ ఇంకే అల్లం చట్నీ కానీ ఏ చట్నీ అయినా బాగుంటుంది దీంట్లోకి. ఇదిగోండి ఇలాగ నాన్ స్టిక్ హీట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి ఒక గంటి తీసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. పలచగా ఉండాలండి ఇలా రావాలంటే, ఎంత పలచగా ఉంటే అంత క్రిస్పీగా చక్కగా వస్తాయి అట్లు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఏమైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలాగ మిగతా పిండిని కూడా మనం ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా, మధ్యలో నేను కొంచెం తిక్కగా అయింది పిండి, అక్కడ ముద్దలా పడిపోయింది అనమాట. అందుకే ఇది ఎంత పలచగా ఉంటే మీరు అంత క్రిస్పీగా వస్తాయి అట్లు. మీరు చూసుకుంటూ ఉండండి వేసినప్పుడల్లా పిండి లూజ్గా ఉందా చిక్కగా ఉందా అని, అప్పుడు వాటర్ కలుపుకుంటూ ఉండటమే మనం. ఇదిగోండి ఇలా అట్లన్నీ వేసేసుకొని మనం చట్నీతో సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత ఎర్రగా క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారు.